విచ్చలవిడి విధానాలతో గత వైసీపీ ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను ఖూనీ చేసిందన్నారు ఏపీ మంత్రి కొలుసు పార్థసారథి. వైసీపీ తీరుతో రాష్ట్రానికి ఒక్క రూపాయి అప్పు పుట్టే పరిస్థితే లేదని మంత్రి చెప్పారు. అయినప్పటికీ సమర్థత కలిగిన చంద్రబాబు ఆర్థిక మూలాలను చక్కదిద్దుతూ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. బాపట్ల జిల్లా చీరాలలో పల్లె పండుగ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ప్రజా ప్రతినిధులతో కలిసి మంత్రి కొలుసు పార్థసారథి పాల్గొన్నారు. దేవాంగపురి గ్రామంలో నాలుగు లక్షల డెబ్బై వేలతో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను మంత్రి ప్రారంభించారు. గ్రామంలో ప్రజల సమస్యలను అర్జీల రూపంలో నేరుగా తెలుసుకున్న మంత్రి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అగ్గిపెట్టెలో చీరను రూపుదిద్దిన నైపుణ్యం చేనేతలదేనని, అటువంటి చేనేతల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి చెప్పారు.
కానీ ఇందాక చెప్పినట్లు చేనేత కార్మికులతో పాటు ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప స్వాతంత్ర పోరాట యోధుడు ప్రగడ కోటయ్య గారు గుర్తొస్తారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఆయన ఒక స్వాతంత్ర యోధుడిగా కాకుండా సామాజిక న్యాయం కోసం పోరాటం చేసిన వ్యక్తి. నాకు కొంచెం పరిచయం వారితో. మా తండ్రి గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు వారు కూడా రాజ్యసభలో ఉండేవాళ్ళు. ఆ నిరా నిరాడంబరత్వం, అట్టడుగు స్థాయి వాడిని కూడా ప్రేమించే ఆ వ్యక్తిత్వం, అవన్నీ కూడా నాతోటి రాజకీయ నాయకులందరూ కూడా అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. నేను ఆయన జీవితాంతం కూడా చాలా పదవులు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ప్రముఖ వ్యక్తిగా ఉండేవారు. కానీ జీవితాంతం ఆయన ఏదో సంపాదించుకోవాలి, నేను ఆస్తులు పెంచుకోవాలని ఆలోచన చేయకోకుండా ఈ చేనేత కార్మికుల కోసమే అహర్నిశలు పోరాడారని చెప్పేసి ఒకసారి మీ అందరు కూడా మనం చేస్తాం. నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. మరి అటువంటి వ్యక్తి పుట్టిన గడ్డ, ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఆయన పేరు మీద సాక్షాత్ కేంద్ర ప్రభుత్వం Pragada Kotaiah memorial textile Indian Institute of Textile అని చెప్పేసి ఒక ఈ టెక్స్టైల్స్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించిందంటే ఆయన వ్యక్తిత్వం, ఆయన గొప్పతనం ఈ పాటికి ఒకసారి మనం.